MyTV సిద్దిపేటకు స్వాగతం. శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం కోమటిచెరువు వద్ద ఉన్నాం మనం ఇప్పుడు. మాస శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని గురువారం నాడు దేవాలయంలో జరిగే కార్యక్రమాల వివరాలను ఆలయ అర్చకులు దేశపతి గంగాధర శర్మ మనకు తెలియజేశారు.
వందే నిరంతర సమస్తకళాకలాపం సంపత్కరం భయహరం గిరిజాకుమారం లంబోదరం గజముఖం ప్రణవస్వరూపం లక్ష్మీ గణేశమఖిలాం ఆశ్రితకల్పభూజం. లక్ష్మీ గణేశాయ నమః. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్ తారానాయకశేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతిం సౌమ్యారత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్పరామంబికాం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బ్రాహ్మణా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. భక్త మహాశయులారా, ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున శ్రీ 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 అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రతిష్ఠ అయినటువంటి యొక్క అన్నపూర్ణాదేవి వల్లి దేవసేనాయుక్త సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ప్రతిష్ఠ జరిగింది. ఆ ప్రతిష్ఠ జరిగినటువంటి యొక్క సమయం నుండి ఈరోజు అంటే ఇరవై ఆరు ఈరోజు మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున మహిళా భక్తులందరికీ విన్నవించినది ఏమిటనగా, ఈ అమ్మవారికి ఒడిబియ్యం పోసినారు మొన్న ప్రతిష్ఠ అయిన తర్వాత మహిళలందరూ కూడా అట్టి ఒడిబియ్యాన్ని వండడం అందరికీ మగవారు ఆడవారు అందరూ కూడా పూర్ణాదేవికి ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోజున నూట ఎనిమిది రాయి కలశాల్లో కుంభమేళా నీళ్లను తీసుకొచ్చి ఆ కుంభమేళా నీళ్లతో అమ్మవారికి అభిషేకం జరుగుతుంది. పంచామృతాభిషేకం కూడా జరుగుతుంది. దాని తర్వాత అమ్మవారికి అలంకారం చేసిన తర్వాత మల్లె మొగ్గలతో అమ్మవారికి ఇష్టమైనటువంటి యొక్క పూలను అమ్మవారికి లక్ష పుష్పాలతో అర్చన చేయడం జరుగుతుంది. మహిళలందరూ కూడా పాల్గొని ఆ యొక్క నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి అభిషేకం చేసి, లలితాపారాయణంతో అమ్మవారికి అర్చన చేసి ఇక్కడ భోజన వసతి కూడా కల్పించినాము. అమ్మవారు ప్రసాదంగా స్వీకరించవలసిందిగా కోరుతూ, మగవాళ్ళేమో భోజనానికి రండి, ఆడవాళ్ళు అమ్మవారు అర్చన పూజ అభిషేకానికి రండి, తప్పనిసరిగా రావాలి. దానికి ఒక చిన్న రుసుము పెట్టినాం. ఆ రుసుము నాలుగు వందల ఒక్క రూపాయి. ఆ దాంతో ఆ కలశాన్ని కూడా ఎవరైతే మహిళలు ఆ కలశంతో నీళ్లు పోస్తారో ఆ మహిళలకే ఆ యొక్క కలశాన్ని ఇచ్చేయడం జరుగుతున్నది. దాన్ని మీ ఇంట్లో దేవతార్చన చేయడానికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకే ఇవ్వాలనేటువంటి సంకల్పం చేసుకొని నూట ఎనిమిది కలశాలు వచ్చినాయి, లక్ష పుష్పాలు కూడా వచ్చినాయి. మీరందరూ కూడా విచ్చేసి అమ్మవారి సేవలో పాల్గొని ఆ యొక్క ప్రసాదాన్ని స్వీకరించి మమ్మల్ని అందరినీ కూడా ధన్యత చేయవలసిందిగా కోరుతూ, ఈ దేవాలయంలో అమ్మవారు అన్నపూర్ణాదేవి ప్రతిష్ఠ జరిగింది. ఆ జరిగినటువంటి అమ్మవారికి అర్చన జరుగుతున్నది. మీరందరూ గమనించి తప్పకుండా వచ్చి ఈరోజు సాయంకాలం లోపు లేదా రేపు పొద్దున ఎనిమిది గంటల లోపు పేరు రాయించుకొని ఎవరైతే పేర్లు రాస్తారో వాళ్లకు మాత్రమే అవకాశం ఇస్తున్నాము. తప్పనిసరిగా వచ్చి మహిళలు మీ పేర్లు నమోదు చేయించుకోండి, మీ గోత్రనామాలను కూడా నమోదు చేయించుకోండి. మీరందరూ కూడా వచ్చి అమ్మవారి సేవలో పాల్గొనాలనేటువంటి ఉద్దేశం చేత మీ అందరికీ తెలపడం జరుగుతున్నది. దయచేసి అందరూ కూడా రండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.